కూటమి ప్రభుత్వం చేపట్టిన రైతన్న మీకోసం కార్యక్రమం శనివారం గండవరం గ్రామంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సరఫరాల సంస్థ డైరెక్టర్ శ్రీ వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి చేపట్టారు. ఈ కార్యక్రమంలో పట్టాభిరామిరెడ్డి రైతులతో మాట్లాడుతూ ప్రభుత్వం రానున్న ఐదు సంవత్సరాలలో రైతును రాజును చేసేందుకు నీటి భద్రత, డిమాండ్ ఆధారిత పంటలు, అగ్రిటెక్ ఫుడ్ ప్రాసెసింగ్, ప్రభుత్వం నుంచి మద్దతు వంటి ఐదు పంచసూత్రాల కార్యాచరణ అమలు చేస్తుందని, పాడి రైతులకు ప్రభుత్వం అండగా ఉంటుందని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో veterinary officer Venkateswarlu, village revenue officer Sharif, village agriculture officer Venkatrao, agriculture assistant Prasad, దేవస్థానం చైర్మన్ ఆలం మాలకొండయ్య మరియు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
యాభై వేల రూపాయల రైతులకు ఆర్థిక సహాయం, రెండో విడతగా ఆరు వేల మూడు వందల పది కోట్ల రూపాయలు రైతులకు చెల్లించాం. తుఫాన్లు వస్తే నష్టపరిహారం చెల్లించాం. ధాన్యం కొనుగోలు చేసి నలభై ఎనిమిది గంటల్లో రైతు ఖాతాలో ఈరోజు డబ్బులు జమ చేస్తున్నాం. మీరందరూ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేపడుతున్న ఇవన్నీ కార్యక్రమాలు అర్థం చేసుకోవాలి మీరందరూ. అందులో భాగంగానే ఈరోజు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కానివ్వండి, పశుసంవర్ధక శాఖ డిపార్ట్మెంట్ కానీ ఈరోజు రైతుల కాడికి వెళ్ళి వాళ్ళకి ఏ విధంగా ఉంటే లాభసాటిగా రైతు బాగుంటాడు, రైతు బాగుంటే దేశం బాగుంటుందనే ఆలోచనతో ఈరోజు ప్రత్యేకమైన శ్రద్ధతో ఈరోజు రైతుల పైన ఉన్న దీంతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ముందుకొచ్చి కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మనం అంతా కూర్చొని చేసుకుంటున్నాం. మొట్టమొదటిగా పశు సంవర్ధక శాఖ వాళ్ళు వాళ్ళు ఈరోజు రైతులకి ప్రజలకి మనం వాళ్ళ డిపార్ట్మెంట్ నుంచి ఏం చేస్తున్నారో అని మన ఏడీ గారు వివరిస్తారు. తర్వాత అదేవిధంగా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కూడా మనకు చెప్తారు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.